Junior N T R war two సినిమాకి డేట్స్ ఎప్పుడు ఇస్తారు? ఇస్తే దేవరని ఎలా బ్యాలెన్స్ చేస్తారు? వార్ కోసం దేవరని పక్కన పెడతారా, లేదంటే రెండు సినిమాల్ని ఒకేసారి బ్యాలెన్స్ చేస్తారా? ఇవే అనుమానాలు తారక్ ఫ్యాన్స్లో చాలా రోజులుగా ఉన్నాయి. ఇన్నాళ్లకు వార్ టూపై ఆ కన్ఫ్యూజన్ పోయింది. దేవరపై కూడా ఓ క్లారిటీ వచ్చింది.
జూనియర్ ఎన్టీఆర్ ప్లానింగ్ చూసి అభిమానులు కూడా అదుర్స్ అంటున్నారిప్పుడు. దేవరతో పాటు వార్ టూ కూడా కమిట్ అవ్వడంతో ఈ రెండింటి మధ్య ఖచ్చితంగా క్లాష్ తప్పదని ముందు నుంచి అనుకుంటున్నారంతా. అది తారక్కు తెలియంది కాదు. అందుకే డేట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు యంగ్ టైగర్. కొన్ని రోజులుగా దేవర షూటింగ్ నాన్ స్టాప్ గా జరుగుతోంది. ఇప్పుడు కూడా హైదరాబాద్లో ఓ షెడ్యూల్ జరుగుతోంది. దీని తర్వాత వార్ టూ వైపు వెళ్తున్నారు తారక్. ఏప్రిల్ పదహారు నుంచి వార్ టూకు డేట్స్ ఇచ్చారీయన. పది రోజుల పాటు ముంబైలో జరగబోయే ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్పై కీలక సన్నివేశాలు చిత్రీకరించబోతున్నారు దర్శకుడు అయాన్ ముఖర్జీ. వార్ టూలో స్పైగా నటించబోతున్నారు తారక్. ముంబైలో పది రోజుల షెడ్యూల్ తర్వాత చిన్న బ్రేక్ ఇచ్చి దేవరతో బిజీ కానున్నారు Tarak. Devara part one shooting చివరి దశకొచ్చేసింది. మరో నెల రోజుల్లో ఇది పూర్తి కానుంది. దీని తర్వాత పూర్తిగా వార్ టూపై ఫోకస్ చేయనున్నారు తారక్. మొత్తానికి దేవర పూర్తయ్యే వరకు తారక్కు ఈ రెండు పడవల ప్రయాణం తప్పేట్లు లేదు.